Hello, hi, welcome back to our channel Sushma Sweet Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే టైటిల్లో చూసినట్టుగా మన channel first giveaway winner ఎవరా అని చెప్పేసి ఇవాళ నేను అనౌన్స్ చేస్తున్నాను అనమాట. సో ఎవరా అని చెప్పేసి నేను కూడా చాలా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. ఎందుకంటే మన ఛానల్లో ఫస్ట్ giveaway కదా, పైగా ఫస్ట్ winner ఎవరో నాకు అలా గుర్తుండిపోతారు. అందుకోసం నేను కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను ఎవరని చెప్పేసి. సో giveaway రాని వాళ్ళు మాత్రం దయచేసి అస్సలు బాధపడకండి, మరిన్ని giveaways మన ఛానల్లో రన్ అవుతూనే ఉంటాయి. సో ఓకే, ఇంకా giveaway winner ఎవరా ఏంటా అనేది చూసేద్దాం.
Audio Jungle. Audio.
So ముందైతే నేను ఒక విషయం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నానండి. మన channel giveaway rules and regulations ఏ ఒక్కటి ఫాలో అవ్వకపోయినా, ఇక్కడ నేను కామెంట్ పిక్కర్ ద్వారా పిక్ చేసుకున్నా సరే, అక్కడ నాకు ఏదైనా సరే మీరు ఫాలో చేయలేదనుకోండి, ఏదో ఒక రూల్ అయినా పాటించకపోయినా నేను అది డిక్లైన్ చేస్తాను అండ్ ఇంకొకరిని పిక్ చేసుకుంటానమాట. ఈ విషయం నేను చాలాసార్లు క్లారిటీ ఇచ్చాను, ఇప్పటికీ చెప్తున్నాను. అండ్ నేను లాస్ట్ వ్లాగ్లో బర్త్డే వ్లాగ్కి ముందు నేను ఒకటైతే అడిగాను స్క్రీన్ షాట్స్ షేర్ చేయమని చెప్పేసి, కొందరైతే షేర్ చేశారు. వాళ్ళందరివి నాకు ఐడియా ఉన్నాయి కాబట్టి సో మనకు కామెంట్ చేసిన వాళ్ళలో ఎవరు ఫాలో చేస్తున్నారో, అసలు giveaway ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారో నాకు ఫుల్ క్లారిటీ ఉంది. పార్టిసిపేట్ చేయని వాళ్ళు వాంటెడ్గా చేయలేదని చెప్పలేము, వాళ్ళకి ఫేస్బుక్ కానీ ఇన్స్టా కానీ ఏవో లేవన్నమాట, వాళ్ళ వాళ్ళ పర్సనల్ రీజన్స్ వల్ల. మన సోషల్ మీడియా లింక్స్ అన్ని కూడా మీరు ఫాలో చేయడం వల్ల డైరెక్ట్ ఇంటరాక్షన్స్ అనేటివి ఉంటాయి కాబట్టి నేను అలా రూల్స్ అనేవి ఇచ్చానన్నమాట. అండ్ ఇంకో విషయం అండి, నేను giveaway winner ని ఏ మాత్రము ఒక పార్షియల్ గా తీసుకోవట్లేదు. నేను ఏది కూడా నా ఓన్ గా నేను ఏది చేయదలుచుకోవట్లేదు, అంతా మీ ముందరే చేద్దాం అనుకుంటున్నాను. నేను ఏ వెబ్సైట్ ఓపెన్ చేస్తాను, అసలు giveaway winner ని ఎలా పిక్ చేసుకుంటాను, ఓవరాల్ గా మీకు ఇలా చూపిస్తూనే నేను చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఈ పర్సన్ బెస్ట్ కామెంట్ ఇచ్చారు, సో వాళ్ళకే వెళ్తది వీళ్ళకే వెళ్తది అలాంటిది ఏమి ఉండదండి. మీరందరూ కూడా నా ఫ్యామిలీయే కదా, సో ఎవరికి వచ్చినా కూడా నాకు చాలా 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 హ్యాపీగా ఉంటుంది. పైగా ఈసారి జెన్యున్ గా చెప్తున్నాను, ఈ ఫస్ట్ winner అనేది నేను కూడా చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నా ఛానల్లో ఫస్ట్ giveaway రన్ చేయడం అనేది ఒక ప్రీషియస్ అనుకుంటే, అందులో ఇద్దరు విన్నర్స్ ని నేను సెలెక్ట్ చేయడం అనేది నాకు అలా గుర్తుండిపోతారు. ఆ మూమెంట్ అనేది మిస్ కాకూడదు కదా, సో అందుకోసం నేను కూడా చాలా చాలా వెయిట్ చేస్తున్నాను సీరియస్లీ. సో ఓకే, ఇంకేమాత్రం ఆలస్యం వద్దు, ఇంకా giveaway winner ని పిక్ చేసుకుందాం. అండ్ నేనైతే giveaway winner ని ఎలా పిక్ చేద్దాం అనుకుంటున్నానంటే, దాదాపు మనము giveaway అనేది అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఎయిట్ టు నైన్ వీడియోస్ దాకా రన్ అయ్యాయి కదా. మనకు ఆ వీడియోస్ లో ఏది హైప్ గా వెళ్ళిందో, లైక్ ఇప్పుడు నాదైతే kitchen make over video thirteen K దాకా వెళ్ళింది. ఈ వీడియోని నేను కాపీ చేసి అందులో పేస్ట్ చేసి giveaway winner ని అనౌన్స్ చేద్దాం. ముందైతే నేను కాపీ చేసుకుంటున్నాను. సో ఇక్కడ కాపీ లింక్ ఉంది, ఎస్ కాపీడ్ కదా. సో ఇప్పుడు నేను గూగుల్లోకి వెళ్తున్నాను. గూగుల్లోకి వెళ్ళి కామెంట్ పిక్కర్ అని చెప్పేసి సెర్చ్ చేయాలన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ వెబ్సైట్ని నేను ఓపెన్ చేసుకుంటున్నా. ఇక్కడ పేస్ట్ the link అని ఉంది కదా, అక్కడ నేను లింక్ అనేది పేస్ట్ చేస్తాను. చూసారా, పేస్ట్ చేశాను. సో ఇక్కడ ఫెచ్.
కంటిన్యూ. సో ఏమని వచ్చింది? Pick a winner. Nineteen comments ఉన్నాయి, పిక్ ఏ winner అని అయితే వచ్చింది. సో దీన్ని మనం క్లిక్ చేయాలి. Yes, oh my god, <laughs> Sindhu, Sai Sindhu talks and blogs అని వచ్చిందండి. So okay, Sai Sindhu talks and blogs అనమాట. తినైతే మన ఛానల్లో ఫస్ట్ giveaway winner అండి. కామెంట్ కూడా మీకు ఇక్కడ చూపిస్తోంది కదా. సో తిను ఫస్ట్ winner అనమాట. ఇప్పుడు సెకండ్ winner ని మనం చూసుకోవాలి. అండ్ నెక్స్ట్, సో ఇంక ఇక్కడ నెక్స్ట్ మనం పిక్ ఏ winner క్లిక్ చేద్దాం. కల్పన శ్రీ సగర అని చెప్పేసి ఉంది. బట్ కానీ చూడండి, బట్ కానీ తిన్న ఐడీస్ ఏవి కూడా ఫాలో చేయట్లేదు. లైక్ ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ ఏవి ఫాలో చేయట్లేదు. సో సారీ అండి కల్పన గారు. కల్పన కే శ్రీ ఆహా శిరాసాగర, ఓ సారీ కల్పన కే శిరాసాగర గారు, I'm so sorry అండి. మీరు ఇన్స్టా కానీ ఫేస్బుక్ కానీ ఏవో ఒకటి ఫాలో చేసి ఉంటే మేబీ బాగుండేది, మీరు నా సెకండ్ giveaway winner అయ్యేవారు. సో నెక్స్ట్ అయితే ఇంకా మరి pick a winner. And next winner Anitha Naidu. Anitha Naidu గారు చాలా బాగుందండి అనేసి కామెంట్ చేశారు. సో అదండి మన giveaway winners ఇద్దరు. ఆ ఇద్దరిలో ఒకరు Sai Sindhu talks and blogs and ఇంకొకరు అనితా నాయుడు గారు. మీరిద్దరు కూడా నాకు ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ డిఎం చేయండి. మీ address, phone number details and అలాగే పిన్ కోడ్ ఎవ్రీథింగ్ అనమాట. మీరు అమెజాన్ కానీ ఇలా ఆన్లైన్ షాపింగ్స్కి ఏవైతే ఇస్తారో ఆ అడ్రస్ నాకు సెండ్ చేశారంటే నేను ఇమ్మీడియట్గా ఈ ఇయర్ రింగ్స్ అనేవి ఎస్ ఈ ఇయర్ రింగ్స్ అనేవి మీకు సెండ్ చేసేస్తాను. ఆల్రెడీ పర్చేస్ చేసుకొని రెడీగా పెట్టేశాను. వచ్చినప్పుడు మాత్రం జస్ట్ అలా ఓపెన్ చేసి చూశాను అనమాట, ఈ ఇయర్ రింగ్స్ బాగున్నాయా లేదా అని చెప్పేసి. అండ్ ఆల్రెడీ ఇయర్ రింగ్స్ ఇవి నేను తీసుకున్నవండి, నేను హస్బెండ్ బర్త్డేకి వేర్ చేశాను అనమాట. ఈ ఇయర్ రింగ్సే ఇవి. సో ఇవి ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను సెండ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను, అది మీకు ఇష్టమైతేనే చేయండి. ఏదైతే ఇయర్ రింగ్స్ అనేవి మీకు రీచ్ అవుతాయో, రీచ్ అవ్వంగానే నన్ను ట్యాగ్ చేస్తూ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. మీకు రిసీవ్ అయ్యాయని, అట్ the same time me opinion కూడా నాతో షేర్ చేయడం వల్ల నాకు ఇంకా హ్యాపీనెస్గా ఉంటుంది. సో ఇది మీకు రీచ్ అవ్వంగానే ఓపెన్ చేసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది నాకు ట్యాగ్ చేసి చెప్పండి. ఓకే కదా. ముందుగా giveaway లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి అండ్ అలాగే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేసిన ఈచ్ అండ్ ఎవ్రీ వన్కి చాలా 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 thanks అండి. giveaway లో పార్టిసిపేట్ చేసినా చేయకపోయినా నా వీడియోస్ అనేవి పూర్తిగా వాచ్ చేస్తున్నారు, డైలీ చాలా మంచి సపోర్ట్ అయితే ఇస్తున్నారు.
అసలు ఇదంతా కూడా giveaway గురించి అయితే కాదండి. మీ లవ్ అండ్ సపోర్ట్ అనేది చాలా జెన్యున్గా నాకు ఇచ్చారు. అది నాకు ఏమాత్రం వర్డ్స్ లేవన్నమాట ఎక్స్ప్రెస్ చేయడానికి. మీ లవ్ అండ్ సపోర్ట్కి నేను ఫిదా అంతవరకే. సో నా ఫస్ట్ giveaway లో ఫస్ట్ విన్నర్స్కి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి. I'm so glad to that. మీరు ఈ giveaway లో పార్టిసిపేట్ చేసి ప్రతిరోజు నా వీడియోస్ని వాచ్ చేసి లైక్ చేసి అండ్ అలాగే ప్రతి ఒక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో చేసినందుకు thank you so much అండి. నిజంగా కొంతమంది అయితే ఇన్స్టాగ్రామ్లో నాకు ఒకటే మెసేజ్ చేశారనమాట, మేము giveaway లో పార్టిసిపేట్ చేసేది ఓన్లీ I ear rings కోసం పార్టిసిపేట్ చేసేది ఇవన్నీ ఉండదు, మీకు రెగ్యులర్ గా జెన్యున్ గా మేము ఫాలో చేస్తున్నాము, giveaway గిఫ్ట్ రాకపోయినా పర్లేదు అని అయితే చెప్పారు. అసలు ఆ మాట విన్నాక నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా ఇంత లవ్ అండ్ సపోర్ట్ మీ నుంచి రావడం అనేది అసలు చిన్న విషయం అయితే కాదండి. నిజంగా చాలా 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 రుణపడి ఉంటాను మీ అందరికీ కూడా. ఎందుకంటే ఇప్పటిదాకా నన్ను ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ఎలా నేను thanks చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. చాలా చాలా thanks అండి ప్రతి ఒక్కరికి కూడా. సో ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అయితే నేను ఇవ్వడానికి చాలా వరకు ట్రై చేస్తాను. అండ్ అలాగే మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలానే చూపిస్తూ ఉండాలని, మనం త్వరలో టెన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలని, అప్పుడు మనం ఇంకొక giveaway రన్ చేయాలని అయితే హోప్ చేస్తున్నాను. ఆ giveaway winner మీరే అవ్వచ్చు డెఫినెట్ గా. అప్పుడైతే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ని తగ్గించేసి జెన్యున్ గా మరి నేను giveaway అనేది అనౌన్స్ చేస్తాను. అప్పుడు అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు డెఫినెట్ గా. సో ఇది జస్ట్ మన ఫ్యామిలీతో ఇంటరాక్షన్ లాగా అనమాట. మీరు నా ఫ్యామిలీ కాబట్టి ఈ ఫ్యామిలీతో ఇంటరాక్షన్స్ పెంచుకోవడం కోసమే giveaway అయితే రన్ చేస్తున్నాను. నా తరఫున ఏదో ఒకటి మీకు సెండ్ చేస్తూ ఉంటే నా గుర్తుగా మీరు పెట్టుకుంటారు, ఇది sushmassweethome ద్వారా సుష్మా ఇచ్చి పంపించారు అని చెప్పేసి మీరు అలా గుర్తు పెట్టుకుంటారు కాబట్టి giveaways అయితే రన్ చేస్తున్నానండి. ఇంకంతకన్నా ఏమీ లేదు, ఏది కూడా నేను ఫేక్ చేయలేదు, జెన్యున్ గానే పిక్ చేసుకున్నాను, మీ కళ్ళ ముందరే పిక్ చేసుకున్నాను. నాకు ఈ పర్సన్ ఇష్టం, ఈ పర్సన్ ఇష్టం లేదు అనేది అయితే నాకు ఏమీ ఉండదు. మీరే చూసారు కదా, కామెంట్ పిక్కర్ వెబ్సైట్ తీసుకున్నాను, అందులోనే క్లిక్ చేసి మీకు చూపించాను. ప్రతి ఒక్కరు కూడా నాకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇచ్చిన వాళ్ళే, ఎవరిని కూడా నేను ఇక్కడ బ్లేమ్ చేయాల్సిన అవసరం అస్సలు లేదు. మంత్లీ వన్స్ మీరు చెప్పినట్టుగా లైవ్ అయితే రన్ చేద్దామండి. లైవ్ అసలు నాకు నిజంగా ఒక మెమొరీ అయిపోయిందండి. నాకు ఎంత నచ్చేసిందంటే ఫస్ట్ లైవ్ చాలా చాలా హ్యాపీ అనిపించింది. హోల్ హార్టెడ్ గా చెప్తున్నాను, ఫ్యామిలీ అందరం కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాము. ఇక భాను అయితే మోర్ ఎక్సైటెడ్ అయిపోతున్నాడు అనమాట, మరీ లైవ్ ఎప్పుడు స్టార్ట్ చేద్దాం మమ్మీ అని చెప్పేసి. సో మీరు చెప్పినట్టుగానే మంత్లీ వన్స్ లైవ్ చేసుకుందాం, హ్యాపీగా మాట్లాడేసుకుందామండి. సో అదనమాట. ఇంకా ఇవాళకైతే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. మరో బ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. Until then take care, bye, see you soon.